హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇవాళ ఈ వీడియో చేసుకోబోతున్నామని చెప్పనండి. ఏం చేశానో చూద్దామా? హైవేలో వస్తుంటే కంకులు కనిపించాయండి. కనిపించాక కొనుక్కోకుండా ఊరుకుంటామా, తీసుకొచ్చాను. ఏదో ఒకటి చేద్దాంలే అనుకున్నాను, బట్ ఒక్కొక్కరు ఒక్కోలా తింటారు ఇంట్లో. సో దానికోసం నేనేం చేశానో ఎలా చేశానో ఇప్పుడు చూద్దాం. ముందు తెచ్చుకున్న కంకులన్నీ ఒలిచేసానండి. తర్వాత ఇలా ఆయిల్ వేసి వేయించేసుకున్నాను. పిల్లలకి కారం ఇష్టం ఉండదు కదండి, అందుకే ఒకరికి సాల్ట్తో ఒకరికి కారంతో చేయాల్సి వచ్చింది. ఇలా బాగా వేయించుకున్న తర్వాత సిమ్లోనే వేయించుకోవాలండి. బాగా వేయించుకున్న తర్వాత సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ మొత్తం కలిసిపోయేంత వరకు ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నాను. తర్వాత దీంట్లోకి వెళ్ళి ఒక సగం తీసానండి. కారం ఇష్టం లేకుండా ఉండేవాళ్ళు తినొచ్చు. తర్వాత దీంట్లోనే కొంచెం కారం వేసాను. వేసుకొని కలుపుకోవాలి. కారం బాగా కలిసిన తర్వాత బౌల్లోకి తీసుకోవాలి. అయిపోయింది కదండి, 2 వెరైటీస్ అయిపోయాయి. ఉప్పు కారంతో మనం corn ని ఫ్రై చేసుకున్నాం. తర్వాత మా పాపకి ఇలా కాల్చిన కంకి ఇష్టం అండి. అందుకోసం నిప్పులు పెట్టి కాల్చుకోలేం కదా, ఇలా కంకికి ఇలా ఫోక్ కానీ స్పూన్ కానీ పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఇలా వేయించుకోవాలి.
అట్లా వేసినావా? నా కోసమా? ఓకే.
నా కోసం చేస్తున్నావా మమ్మీ అని అడుగుతుంది. తనకి చాలా ఇష్టం అండి ఇలా కాల్చిన కంకి. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవడం వల్ల లోపల వరకు కాలుతుంది. ఇలా కంకి కాలుస్తుంటే ఆ స్మెల్కి మన చిన్నతనం గుర్తుకొస్తుందండి. నిజమా కాదా మీరే చెప్పండి. మొత్తం కాలేంత వరకు సిమ్లోనే కాల్చుకోవాలి. చూడండి, బాగా కాలిపోయింది. తర్వాత ఒకసారి టిష్యూతో పైనుంచి తూడ్చుకోండి. టిష్యూతో కానీ పేపర్తో కానీ. మనం గ్యాస్ పైన కాల్చుకున్నాం కదా, ఒకసారి ఇలా తూడ్చుకుంటే బెటర్. చూడండి, పర్ఫెక్ట్గా కాలిపోయింది. తర్వాత కొన్ని జొన్నలు మిక్సీ జార్లో వేసుకున్నానండి. స్వీట్ గారెలు చేయడానికి కొన్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత 2 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకున్నానండి. కొన్నే చేశాను, అందుకే 2 టేబుల్ స్పూన్ సరిపోతుంది. వేసుకొని ఒకసారి కలుపుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఇలా చేయి మీద ఒత్తుతూ ఆయిల్లో వేసుకోవాలి.
ఇలా వాటర్లో తడి చేసుకున్నట్టయితే ఈజీగా చేతి నుండి ఊడి ఆయిల్లో పడతాయండి. మళ్ళీ షేప్ కూడా కరెక్ట్ వస్తుంది. ఇలా ఒక్కొక్కటి వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మరీ నల్లగా కాల్చుకోకూడదండి, మంచి కలర్ రాగానే తీసుకోవాలి. ఈ స్వీట్ గారెలు 5-5 నిమిషాలలో చేసేసుకోవచ్చండి. సింపుల్గా మిక్సీ పట్టుకొని షుగర్ వేసుకొని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవడమే. చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. చూడండి, మనకు రెడీ అయిపోయాయి. ఇలా చేసినట్టయితే పిల్లలు ఇష్టంగా తింటారు తీయ తీయగా. మొక్కజొన్నలతో స్వీట్ గారెలు రెడీ అయిపోయాయండి. మనం షుగర్ ప్లేస్లో బెల్లం కూడా వేసుకొని చేసుకోవచ్చు, బాగుంటుంది. ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాతనే మనం షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోవాలండి, లేదంటే తొందరగా వాటర్ వాటర్ అయిపోతుంది. ఎంతో టేస్టీ అయిన స్వీట్ గారెలు రెడీ అయిపోయినాయండి. తర్వాత mokkajonna garelu ఎలా చేసుకోవాలో చూద్దాం. మొక్కజొన్నలు వేసుకొని దీంట్లోకి ఒక 10 వెల్లుల్లిపాయలండి, తర్వాత 4-5 పచ్చిమిర్చి జొన్నలను పట్టి వేసుకోండి. కాస్త జీలకర్ర వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, కరివేపాకు, సాల్ట్ హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకొని తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ అండి, ఆనియన్ వేసిన తర్వాత ఒకసారి అంతా కలుపుకొని ఇలా పక్కకు పెట్టుకోవాలి. నేను ఈ గారెలు చేసుకోవడానికి కవర్ యూజ్ చేస్తున్నానండి. ఇలా వాటర్ పెట్టుకొని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకి ఎలా అంటే అలా చేసుకోవచ్చు, హోల్ పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా అయినా వేసుకోవచ్చు. కొంచెం మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా వేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి అండ్ తొందరగా కూడా అయిపోతాయి, పెద్ద టైం పట్టదు. ఇలా చేసి పెట్టినట్టయితే ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఎంతో ఇష్టంగా తింటారు. ఇలా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసుకోవాలి. మనం ఆయిల్ హీట్గా ఉన్నప్పుడు వేసుకున్నట్టయితే మనకి ఇలా పొంగుతాయండి. సిమ్లో పెట్టకుండా ఫస్ట్ స్టార్టింగ్లో హైలో పెట్టేసి మనం గారెలు వేసినట్టయితే ఇలా ఫ్లఫీగా వస్తాయి.
గారెలు వేగిపోయాయండి. ఎంతో టేస్టీ అయిన mokkajonna garelu రెడీ అయిపోయాయండి. ఇలా తిన్నా బాగుంటుంది, ఇలా సాస్తో తిన్నా బాగుంటుంది. పిల్లలకైతే కొంచెం సాస్ పెట్టినట్టయితే ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా నాలా ఒక్కొక్కరికి ఒక్కో వెరైటీ చేసే సిచ్యువేషన్ ఫేస్ చేసిన వాళ్ళు ఒకసారి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి ట్రెడిషనల్ రెసిపీస్ మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. వన్ రిక్వెస్ట్ అండి, వీడియో చూసే ప్రతి ఒక్కరూ వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. Thank you అండి. Thank you for watching.